ప్రకాశం జిల్లా దొనకొండలో మండల వ్యవసాయ అధికారిగా వి బాలకృష్ణ నాయక్ సోమవారం బాధ్యతలు చేపట్టారు. దొనకొండలో విధులు నిర్వహిస్తున్న నంద్యాల లక్ష్మీనారాయణ పెద్దారవీడుకు బదిలీ కాగా దర్శిలో విధులు నిర్వహిస్తున్న బాలకృష్ణ నాయక్ దొనకొండలో బాధ్యతలు చేపట్టారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలకృష్ణ నాయక్. నేను దొనకొండ మండలానికి మొన్న ఈ మధ్య జరిగిన సాధారణ బదిలీలో భాగంగా దర్శి మండలం నుంచి దొనకొండ మండలానికి బదిలీ అయ్యి రావటం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే రైతు సోదరులందరికీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర నడుస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ స్కీమ్ ఏదైతే ఉన్నదో ఆ యొక్క స్కీమ్కి సంబంధించి నిన్నటి వరకు మాకు రైతుల యొక్క ఈకేవైసీ చేయించమని చెప్పేసి గవర్నమెంట్ వారి పైనుంచి మాకు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. ఆ ఉత్తర్వుల భాగంగా అందరికి కూడా దాదాపు మధ్యాహ్నం వరకు నిన్న మధ్యాహ్నం వరకు అందరికీ ఈకేవైసీలు చేయించాము. కానీ నిన్న మధ్యాహ్నం నుంచి గవర్నమెంట్ వారే ఇదివరకు చేయించిన ఫార్మర్ రిజిస్ట్రీ అయితేనేవండి, ఇతర స్కీమ్కి సంబంధించి ఈకేవైసీ చేయించుకున్న డేటా మొత్తం తీసుకొని ఆ యొక్క రైతుల యొక్క అంటే మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా రైతులు ఈకేవైసీ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏవైతే మిగిలి ఉన్నాయో ఒక గ్రామానికి వచ్చేసరికి ఒక పది అట్లాగా పది పన్నెండు ఆ మిగిలి ఉన్నాయి. ఆ మిగిలి ఉన్న వాటిని ఆ రేపటిలోపు అంటే పద్దెనిమిదవ తారీఖు జూన్ పద్దెనిమిది లోపు కంప్లీట్ చేయమని చెప్పేసి గవర్నమెంట్ వారు పైనుంచి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజున మనకి ఆరవెల్లిపాడు మరియు తెల్లపాడు గ్రామాల్లో ఈ యొక్క పొలం పిలుస్తుందనే కార్యక్రమాన్ని గవర్నమెంట్ వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టారు కాబట్టి అది ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేసాము. అలాగే రైతులు కూడా ఈ యొక్క పొలం పిలుస్తున్న కార్యక్రమంలో తీసుకోవాల్సిన ఇప్పుడు ప్రీ ఖరీఫ్ సంబంధించినటువంటి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ మట్టి నమూనాలు అయితేనేమి, ఇప్పుడు వేసే పత్తి పంటకు కానీ కంది పంటకు కానీ విత్తనాల యొక్క సెలక్షన్ ఎట్లా చేసుకోవాలి, బిల్లులు తీసుకోవాలి, ఇలాగన్నీ కూడా జాగ్రత్తలు చెప్పడం జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఏదైనా సమస్యలు ఉన్నా మమ్మల్ని మా వ్యవసాయ శాఖని వెంటనే మీరు సంప్రదించినట్లయితే మీకు తగిన సలహాలు సూచనలు ఇవ్వడం అనేది వెంటనే జరుగుతుంది. Thank you.